ఎలక్షన్ కమిషను ఎన్నికల నిబంధనల దృష్ట్యా వాలంటీర్ని పక్కన పెట్టి ప్రత్యామ్నాయ ఏర్పాట్ల ద్వారా ఇంటింటికి పింఛను అందజేయమని ఆ రోజు ఎలక్షన్ కమిషన్ చెప్పడం జరిగింది. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి దాన్ని కూడా రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకోవడం కోసం ఆ రోజు పింఛన్దారుల్ని సచివాలయాలకి పంచాయతీలకి వచ్చి తీసుకోమని చెప్పడం జరిగింది. ఆ రోజు మేము చాలా క్లియర్గా చెప్పాం, ఏదైతే ప్రతి సచివాలయంలో పది మంది ఎంప్లాయీస్ ఉన్నారు, ప్రతి సచివాలయానికి యావరేజ్ నాలుగు వందల మంది లబ్ధిదారులు ఉన్నారు, ఒక్కొక్క సచివాలయ సిబ్బంది నలభై మంది చొప్పునిస్తే ఒక్క రోజులోనే పింఛన్లు ఇంటింటికి అందజేయచ్చని నోరు నెత్తి కొట్టుకుని మేము అందరం కూడా ప్రతిపక్షాలన్నీ కూడా ఏక కంఠంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి చెప్పాం. కానీ జగన్మోహన్ రెడ్డి ఇలా పెడచెవిన పెట్టాడు. ఆ రోజు పాపం సచివాలయ చుట్టూ ఏదైతే పంచాయతీల చుట్టూ మండు టెండల్లో నలభై ఐదు నలభై ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడు ఆ రోజు ఉన్నటువంటి ఎండల్లో గోడ గాల్పుల్లో సచివాలయాల చుట్టూ తిప్పాడు. ఆ రోజు ముప్పై నాలుగు మంది వృద్ధులు ఎవరైతే, వితంతులు ఎవరైతే, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి రాజకీయ లబ్ధి కోసం ఏదైతే ప్రయత్నం చేశాడో అందులో భాగంగా ఆ రోజు ముప్పై నాలుగు మంది వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు ఆ రోజు మరి పింఛను అందుకోవడానికి వచ్చి ఆ వడగాల్పులకి, ఆ ఎండ వేడిమికి బలైపోయి చనిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ ముప్పై నాలుగు మంది చావుకి జగన్మోహన్ రెడ్డి కారకుడు కాదా అవునా అని వేళ ప్రజలు ప్రశ్నించవలసిన అవసరం ఉంది. ఆ రోజునే కాదు, మళ్ళీ వచ్చే నెల మళ్ళీ మేము చిలక్క చెప్పినట్టు చెప్పాం, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల అయినా సరే ఇంటింటికి ఇవ్వండి, అట్లా వడగాల్పుల్లో తిప్పకండి అంటే మళ్ళీ పెనం మీద ఉన్న వాళ్ళని పొయ్యిలో పడేసినట్లుగా మళ్ళీ వాళ్ళ అమౌంట్ అంతా పట్టుకెళ్ళి బ్యాంకుల్లో పోశాడు. బ్యాంకుల్లో పాపం ఆ వృద్ధులు, ఆ వితంతులకి ఏ బ్యాంకులో అకౌంట్లో పడిందో తెలియదు, ఎక్కడ ఆధార్ కార్డు యాక్టివ్గా ఉందో వాళ్ళకి తెలియదు, ఇన్యాక్టివ్గా ఉందని ఆపేస్తే ఇప్పటికీ కూడా ఆ నెల పింఛను అందుకోలేనటువంటి వాళ్ళు, తీసుకోలేని వాళ్ళు ఉన్నారు బ్యాంకుల నుండి. అంటే ఎంత దుర్మార్గంగా, అంటే ఎంత దుర్మార్గంగా నేను ఎందుకంటున్నానంటే అన్ని రకాల అవయవాలు బాగున్న మన వాళ్ళ మీద, మన మనలాంటి వాళ్ళ మీద ఎంతో కక్షలు, కేసులు, వేధింపులతో ఈయన పాలన జరిగింది. అంటే కనీసం పాపం ఆదరణ నిరాదరణకు గురైనటువంటి వృద్ధులు, వితంతులు, దివ్యాంగుల నుంచి కూడా ఈయన కనికరించాలా, వాళ్ళ మీద కూడా కక్ష సాధించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన రాజకీయ లబ్ధి కోసం ముప్పై నాలుగు మందిని బలి తీసుకున్నటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండడానికి అనర్హుడు. ప్రజలందరూ కూడా ఆలోచన చేసి ఏదైతే మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయనకు శిక్ష విధించారు. కానీ భవిష్యత్తులో ఇటువంటి వ్యక్తి ప్రజాస్వామ్యంలో ఉండడానికి అర్హత లేదు కాబట్టి అతన్ని శాశ్వతంగా రాజకీయాల నుండి మరి విరమింపు చేసుకునేటువంటి విధంగా ప్రజలు భవిష్యత్తులో కూడా తీర్పు ఉండాలనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, మరి మరి ఏదైతే నిన్న ఒకటవ తేదీన ఒక పిలుపు ఇచ్చిన వెంటనే మరి ఎవరైతే ఉద్యోగస్తులు అందరూ కూడా ముందుండి ఆ తొంభై ఐదు శాతం, ఎందుకంటే లాస్ట్ టైము ఆయన దగ్గర దగ్గర రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్స్ని పెట్టుకుని పెన్షన్ పంపిణీ చేస్తే మరి ఎనభై ఐదు ఎనభై ఆరు శాతమే, అంటే దగ్గర దగ్గర మూడు రోజుల సమయం పట్టేది. రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్స్ని పెట్టుకుని పంపిణీ చేస్తే దగ్గర దగ్గర రెండు మూడు రోజుల సమయం పట్టింది. కానీ నిన్న ఉద్యోగస్తుల ద్వారా కేవలం ఎనిమిది పది గంటల్లోనే తొంభై ఐదు శాతం పింఛన్లు అందజేశారు.